Sure. They are eating better than me, <laughs> they are eating better than yeah. me, <laughs> I wish I can eat so much.

ఫుడ్ అమ్మ రోజు ఇక్కడ ఫ్యాకల్టీ అన్ని సబ్జెక్ట్స్ లో ఉన్నారా అమ్మా गर्ल्स है कंफर्टेबल ಅಂತ ಏನಿದೆ ಓನಿಂಗ್ गर्ल्स ಓನಿಂಗ್ गर्ल्स ಓಸอลಫಿಯೋನ ಹಾಸ್ಟೆಲ್ ಇಸ್ ನೋ एवरी ಹಾ ಫಾರ್ ಸ್ಕೂಲ್ ಸೆ ಚು ಮಂದನೆ ಮಲ್ಲಿ ಕಾಲೇಜ್ ಗಲ್ ಕೂಡ ಡಾರ್ ಮಂಚ ಅಂತ ಇಟ್ಕಡೆ ಮೇಡಂ ಕಾಲೇಜ್ ಮಾರ್ಕ್ಸ್ ಮಾತ್ರ ಅತ್ತೆ ಇರುತ್ತೆ ಕಾಲೇಜ್ ಡೋಮಿಟ್ರಿ ಮಾತ್ರ ಈ اندر ತೋ ಪಾಟ್ ಇರುತ್ತೆ ಕಾಲೇಜ್ ಅಲ್ಲಿ ಕೂಡ ಸ್ಕೂಲ್ ಅಲ್ಲಿ ಡಾರ್ ಮಂಚ ಪೈನಾ প্লাಸ್ಟಿಕ್ ಇಂದ ಮೇಡಂ

ఎంతమంది పడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీ మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుందా డామిట్రూమ్ ఇరుక్ అవుతాడా లేదా orang tu brown cina nggak orang minum minyak sayur, minyak goreng, tapi tu saya dengar kalau orang minum kat hmm. sana, nanti sorry kerja yeah. ni.

ಆಕಲೇನ್

ల అమ్మ ఉండే రైస్ నేను ఇంతే తింటా ఇవాళ ఎక్కువ పెట్టారు అమ్ము నా వల్ల కాదు మీకోసం స్వీట్ తింది పేరు కమ్మ నేను ఎక్కువ తిన్నాను చాలా తక్కువ తింటా స్టమక్ వెరీ స్మాల్ ఓయ్ ఓ అంటే యంగ్స్టర్స్ నేను ముసలిదాన్ తల్లి చాలా చదువుకోండి గర్ల్ గర్ల్ ఆల్ అదేమి ఉండరు గర్ల్స్ అని డూ బెటర్ నేను వచ్చి డిగ్రీ చేసే కంపెనీని నడుపుతున్నా సో యుల్ కెన్ డూ ఇట్ మందేంటి ఇప్పుడు నాకైనా మూడు వేలు మంది పని చేస్తారు అట్లా ఏం చేయండి చిన్నది కాదు పెద్దది ఏం చేయండి ఓకే రోజు ఇక్కడే బాగుంది చేస్తారు ఇక్కడే బాగుంటే బాగుంది హాయిగా నుం లగాకు బైట్ బైట్ ఏనేం యాంగర్ అందరూ నా ప్లేట్ ఇంకో చూస్తున్నారు యు నో అబౌట్ మీ నో చా దక్కు దెం అదే పిల్లలు తినండి తినండి అంటున్నారు నేను నిన్న తల్లి అన్న ఇదే ఎక్కువ అని నాది కూడా మీరే తిన్నాను నా వల్ల కాదమ్మా ఇదే ఎక్కువ మీ దంటే చిన్నపిల్లలకి బాగా అరిగిపోతుంది నాకు అరగదు ఇట్లా స్వీట్ కూడా ఉంది అవటండి అమ్మ నెక్స్ట్ ఇంకో మీటింగ్కి వెళ్ళాలండి అది ప్రాబ్లం ఈసారి ఇటు వచ్చినప్పుడు తింటా ఓకే కుప్పంగా వస్తాను వన్స్ అండ్ త్రీ మంత్స్ సో వీలైనంత వరకు ఇటు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను యా యా షూర్ వద్దంటాం అమ్మో ఇంకా నయం పాపం ఎందుకు ఫోర్స్ చేస్తా తను తింటేనే బెటర్ నేను నాదే ఉంది అది వెయిట్ వెరీ లక్కీ అమ్మ వెరీ గుడ్ హెడ్ మాస్టరా ఇక్కడ హెడ్ మిస్ట్రీసా

వెజ్ కొ వెజ్ ఇవ్వరా వెజ్ ఫీట్ చేసుకుని పడుకోవడానికి హాఫ్ వెజ్ స్కూల్ కూడా ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్ మూడు వందల పిల్లలు సిట్ నీట్ విత్ ఆకలి మీద ఉన్నాను ఏమో కానీ నచ్చింది

అవునా లక్కీ లక్కీదే అమ్ము ఉండే రైస్ నేను ఇంతే తింటా ఇవాళ ఎక్కువ పెట్టారు అమ్ము వల్ల కాదు మీకోసం స్వీట్ తింది ఫేర్ కమ్మా నేను ఎక్కువ తిన్నాను చాలా తక్కువ తింటా స్టమక్ ఇస్ వెరీ స్మాల్ ఓ అంటే యంగ్స్టర్స్ నేను ముసలిదాన్ తల్లి చాలా బా చదువుకోండి గర్ల్ గర్ల్ ఆల్ నేమ్ ఉండదు గర్ల్స్ అని డూ బెటర్ నేను వచ్చి డిగ్రీ చేసే కంపెనీని నడుపుతున్నా యుల్ కెన్ డూ ఇట్ మందేంటి ఇప్పుడు నాకైనా మూడు వేలు మంది పని చేస్తారు అట్లా ఏం చేయండి చిన్నది కాదు పెద్దది ఏం ఓకే రోజు ఇక్కడే బాగుంటే ఇక్కడే చేస్తారు బాగుంది హాయిగా రూమ్ లో కాకుండా ಬೈಟ್ ಬೈಟ್ ಏನಿ ಅವಂಗಾರ ಅಂದ ನ ಆ ಪ್ಲೇಟ್ ಅಂ ಕೂಸ್ತನಾರ ಯು نو अबाउट ಮೀ ನೋ ಚಾಲ್ ದಕ್ಕು ದೆಂತ అదే పిల్లలు తినండి తినండి అంటున్నారు నేను తినలేను తల్లి అన్నా ఇదే ఎక్కువ అని నాది కూడా మీరే తిన్నాను నా వల్ల కాదమ్మా ఇదే ఎక్కువ మీద చిన్నపిల్లలు బాగా అరిగిపోతుంది నాకు అరగదు ఇట్లా స్వీట్ కూడా ఉంది అవటండి అమ్ము నెక్స్ట్ ఇంకో మీటింగ్కి వెళ్ళాలండి అది ప్రాబ్లం ఈసారి ఇటు వచ్చినప్పుడు తింటా ఓకే కుప్పంకి వస్తా మంత్స్ అండ్ త్రీ మంత్స్ సో వీలైనంత వరకు ఇటు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను వద్దంటమ్మా నయం పాపం ఎందుకు ఫోర్స్ చేస్తారు తను తింటేనే బెటర్ నేను నాదే ఉంది వెయిట్ వెరీ లక్కీ అమ్మ రియల్లీ వెరీ గుడ్

कॉमप्ले बिगर रूम

मैं चैनल लकी मैडम दीदी nito par chichori hmm hmm wala happy nito mat la tu achchhu le madam iro haan haan naako happy ho వేస్ట్ చేస్తున్నా వన్ తినాలి కదా ఎంతసేపు మీ లంచ్ బ్రేకు వన్ అవరా మన లేట్ అయిపోయింది ఓంగా స్కూల్ well so this is from 6 to ten uh, 12 comma and degree college also that's separate six to inter ఎప్పుడు మిగతా వాళ్ళందరు నరేష్ గారు దిని వచ్చారు హ్యాపీగా మిగతా వాళ్ళ గురించి ఆలోచించట్లా మీరు వాళ్ళందరూ ఆయనండి ఫోటోగ్రాఫర్ వాళ్ళందరూ పాప మీరు కాదు నాకు వేరే వాళ్ళు ఇంపార్టెంట్ ద రాంగ్ పర్సన్ ఎందుకంటే ఫుడ్ ఎట్టున్నా బాగుందని తిన్నాస్తా నాకు అది తట్టదు ఓ ఇది అది హ్యాపీ దొరికింది రాలన్నట్టు అండి నేను

నేం చెప్పానా ఇది గాని నేను తినేన దారా చెప్పుచా ఇట్లానే తీస్తారా పాపం పిల్లలు దంటారు నేను ఆ చెప్పులు తీసుకొచ్చేది మీడియా వి నెవర్ లీవ్ us నా ఇలా ఉండనా ఇలా ఉండనా పర్వాలేదమ్మా నో బో మీరే నా వండింది చాలా బాగుంది ఫుడ్ బాగుందమ్మా అవునా సార్ సాంబార్ అయితే బాగుంది ఎంత అంటే పొట్ట సాగి తినలేకపోయాను సాంబార్ పెరుగు కూడా బాగుంది పులుపు ఉంటుందేమో అనుకున్నా బాగుంది నేను పిల్లలు కూడా బాగా చెప్తున్నారు మీకు ఫుడ్ గురించి టీచర్ల గురించి అందరి గురించి బాగా చెప్తారు అన్నదాత సుఖీ బాబా సంతోషం తప్పకుండా చూస్తారా చేశారా నీకు ఫోర్టీన్ అన్నా వస్తాను కొంచెం స్కూల్స్లో పదే వస్తాను అంటాం అది అట్లానే కంటిన్యూ ఇంకా ఆడకుప్పుడు కూడా అదే అంట చూడాలి తప్పకుండా అదే కదా అవునండి అవునండి ಅಂತ <ihak> ಅಕ್ಕ <warfare> అయ్యో ఎప్పుడు ఉంటుందమ్మా మంచి కోరే ఎప్పుడు మంచిగా కోరుకో మంచి మంచి చెడు చెడు కోరేలు చెడే కోరుకుంటా అవునమ్మాయో చాలా అవును వేసుపోయారా ఓకే ఒక నిమిషం రామ్మా ఉండండి నేను మీరొచ్చారు పిల్లలు ఉండండి అటు పెళ్ళికి అడిగేస్తా ఇక్కడ ఎందుకు నేను అడుగుతా ఒక నిమిషం ఏదో ఆయన ఏదో ఇంటర్వ్యూ చేస్తాను